Hello friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము ఈ వేసవిలో మనకు ఒంటికి ఎంతో చలవ చేసే masala majjiga ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా, సింపుల్గా, తొందరగా ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనము కొద్దిగా అల్లము, ఒక స్పూన్ జీలకర్ర, ఉప్పు కొద్దిగా, పుదీనా కొద్దిగా, రెండు పచ్చిమిర్చిని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనము పెరుగు కూడా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. పెరుగును ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకు majjiga బాగా చిక్కగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక లెమన్ని పిండేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అయిన దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి వాటరు యాడ్ చేసుకోవాలి. majjiga మరీ చిక్కగా కాకుండా కొద్దిగా పల్చగా ఉంటే టేస్టీగా ఉంటాయండి. అందుకే ఇక్కడ వాటరు యాడ్ చేసుకుంటున్నాము. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా masala majjiga రెడీ అయిపోయినాయి. ఈ వేసవిలో మనకు ఇవి ఒంటికి ఎంతో చలవ చేస్తాయండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇంకా మనకు రెడీ అయిన మసాలా మజ్జిగని సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.